అని చెప్పి మిగతా వాళ్ళు గొడవ చేశాను. కోటంరెడ్డి చెప్పాడు కదా, అయినా ఇచ్చాడు నాకు టికెట్ అని.
అవును.
అనిల్ యాదవ్ టికెట్ ఇవ్వద్దని అక్కడ ఉన్న రెడ్డి అందరూ గొడవ చేసిన ఇచ్చాడు కదా ఆయన.
అవును. ఇచ్చారు. హ్మ్. ఆయనకి మంత్రి పదవి కూడా ఇచ్చారు.
కాబట్టి మరి గెలిచారు కదా.
హ్మ్.
అంటే ఒక టైం అంతే. గెలిచేవాడే గెలుస్తాడు అనుకుంటే కనుక పల్లంరాజు ఎందుకు ఓడిపోవాలా, హర్షవర్ధన్ ఎందుకు ఓడిపోవాలా, శైలజానాథ్ ఎందుకు ఓడిపోవాలా, రఘువీరారెడ్డి ఎందుకు ఓడిపోవాలా, పవన్ కళ్యాణ్ ఎందుకు ఓడిపోవాలా బేసిక్గా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇవన్నీ ప్రజాభిప్రాయం, ప్రజాభిష్టం వేరుగుంటుంది.
హ్మ్.
అన్వయించుకోవడం ఎవరి లెక్క వాళ్ళది. ఒకటే ఏంటంటే మనకి జరుగుతున్నది రెండే, pro or anti.
హ్మ్.
Pro wave వచ్చింది చంద్రబాబు గెలిచారు పద్నాలుగులో, ప్రోవేవ్ jagan కు వచ్చింది పంతొమ్మిదిలో గెలిచారు.
హ్మ్.
ఈ దఫా యాంటీ వేవ్ jagan కు వచ్చింది గెలిచారు. రేపు ప్రభుత్వ యాంటీ వేవ్ మీద డిపెండ్ అవడమే తప్పించి ప్రోవేవుల టైం అయిపోయింది.
హ్మ్.
ఫస్ట్ ప్రోవేవ్ తెలుగుదేశానికి వచ్చింది, బాబు గారు అయితే పాలన సెట్ చేస్తారని రాష్ట్రం విడిపోయిన టైంలో ఇచ్చారు, బట్ ఫెయిల్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ప్ర అప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు అంటారు, నేను అట్లా అనుకోను.
హ్మ్.
అప్పుడు jagan అనుకూల ఓటు, jagan అనేటువంటి వాడికి ఒకసారి ఛాన్స్ ఇస్తే ఎట్లుంటుంది అనేటు, పాదయాత్ర చేశాడు కాబట్టి అనుకూల ఓటు అది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అంతకుముందు చంద్రబాబు అనుకూల ఓటు, పంతొమ్మిదిలో jagan అనుకూల ఓటు, ఈ దఫా jagan వ్యతిరేక ఓటు.
అనుకూల ఓటు. హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ జరిగేది చంద్రబాబు వ్యతిరేక ఓటు అవుతుంది.
హ్మ్. హ్మ్.
అదే దాన్ని సరిచేసే ప్రయత్నం ఈ లోపు చేస్తారు ఆటోమేటిక్గా. ఒక్కోటి ఒక్కోటి ఇచ్చుకోవడం, చివరికి వచ్చేటప్పటికి సంతృప్తి పరిచే ప్రయత్నం చేస్తారు.
అవును. హ్మ్.
సక్సెస్ అయ్యారనుకోండి వీళ్ళు గెలుస్తారు, సక్సెస్ కాలేదనుకోండి వాళ్ళు గెలుస్తారు. ఈ దఫా వచ్చేది మాత్రం అనుకూల ఓటు కాదు, వ్యతిరేక ఓటే.
కానీ ఉన్న ప్రజాదరణని కంటిన్యూ చేసుకోవాలన్నా, దాన్ని పెంచుకోవాలన్నా ప్రజల్లోనే ఉండాలి అనేది నిన్న మొన్న ఘటనల ద్వారా ఏమన్నా తెలిసిందా జగన్మోహన్ రెడ్డి గారికి? ఇక్కడి నుంచి ప్రజల్లోనే ఉంటా.